ఎలా ఉన్నాయి? మీ పికిల్ సూపర్ అంటున్నారు. మీ పికిల్ కూడా సూపరే. ఇవాళ మీ పికిల్తోనే భోజనం. మా ఇంట్లో నో కర్రీస్, మామిడికాయ, ఆవకాయ, మాగాయ రెండు. రూపాబాయి గారు హాయ్ అండి, నమస్తే. శివకుమార్ గారు మేడం ఏం చేస్తున్నారు? మేడం పడుకున్నారు, ఒంట్లో బాగాలేదు పడుకున్నారు, ముసుగు పెట్టేశారు ఈరోజు. ఓకే గుడ్ అంటున్నారు. Thank you, thank you very much అండి. శివకుమార్ గారు, పుల్లగూర ప్రభాకర్ గారి లైవ్లో మీరు వచ్చారుగా అంటున్నారు. ఎస్ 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 అవును, ప్రభాకర్ గారి లైవ్లో two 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 three times నుంచి వస్తున్నాను. కాబట్టి ఆయనతో ఇందాక టాపిక్ మాట్లాడాం. ఆయన మా కూరలు బాగుంటున్నాయని చెప్పారు, చాలా నోరూరుతున్నాయంట. అలాగే మా మేడం గారు కూడా చెప్పారు నోరూరుతున్నాయని చెప్పేసి. వాళ్ళ ఇద్దరు సంబంధం లేని వ్యక్తులు ఇద్దరు, అంటే ఒకరొకరు అనుకునే అనటం కాకుండా ఇద్దరు తెలియని వ్యక్తులు సేమ్ ఒకటే వర్డ్ చెప్పారనమాట. మరి అంత నోరూరించి చంపేస్తున్నారు మమ్మల్ని అని చెప్పేసి అంటున్నారనమాట. Thank you, thank you very much. మా కూరలు మీకు సంతోషాన్ని కలిగించినందుకు ధన్యవాదాలు. ఇంకా అయితే మానవ సేవే మాధవ సేవ అని భావించి విశ్వసించి ఆచ ఆచరించేవారే దైవానికి సన్నిహితులు అవుతారు. అన్నార్తులకు, దప్పికగా ఉన్న వారికి, నిరాశ్రయులకు, ధరించడానికి దుస్తులు లేని వారికి, ఆపదలో ఉన్నవారికి, అనారోగ్యంతో అలమటిస్తున్న వారికి, ప్రేమాదరణలు కరువైన వారికి నిండు మనసుతో నిస్వార్థంతో సహాయం చేసేవారే నిజమైన పుణ్యమూర్తులు అని గీతాచార్యుడు చెప్పారు, కృష్ణ పరమాత్మ చెప్పారు. నిండు మనసుతో ఆకలిగా ఉన్న వారికి అన్నదానం, దుస్తులు లేని వాడికి దుస్తులు, అనారోగ్యంతో అలమటిస్తున్న వారికి ఆ టైంలో వారికి వారి అనారోగ్యానికి సంబంధించి మనం ఏమి ఇవ్వగలిగితే అది. ఇంకా ప్రేమ ఆదరణలు కరువైన వారికి నిండు మనసుతో వారికి ప్రేమ ఆదరణ మనం పంచగలిగితే నిజంగా ఇదే నిజమైన పుణ్యమూర్తులు. అంటే ఎటువంటిది ఆశించకూడదు, ఏమీ ఆశించకుండా మనం ప్రేమ ఆదరణలు వారికి పంచగలిగితే, ప్రేమ ఆదరణ లేక ఎంతోమంది ఈరోజు నిరాశ్రయుల్లాగా మిగిలిపోయి ఉన్నారు. ఈరోజు ఆకలితో అలమటించేవారు ఎవరూ లేరు. ప్రేమ ఆదరణ లేక చాలామంది ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తులని మనం అక్కున చేర్చుకుని ప్రేమ ఆదరణలు వారికి నిండు మనసుతో స్వార్థం లేకుండా నిస్వార్థంతో చేయగలిగితే మనం నిజమైన పుణ్యమూర్తుల్లాగా మిగిలిపోతామన్నమాట అని కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది గీతలో. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది ఈ అంశాన్ని. కాబట్టి ఆకలిగా ఉన్నవాడికి ఆహారం ఇవ్వాలి, ఆకలిగా ఉన్నవాడికి మాత్రమే. అందుకే దారిలో మనకు ఎవరైనా కడిపితే కనపడితే పది రూపాయలు ఇవ్వటం కాదు, వాడికి టిఫినో లేకపోతే భోజనమో పెట్టించు నీ స్తోమతకు తగ్గట్టుగా. అలా చేస్తే నీకు కనీసం నీకు దక్కాల్సింది దక్కుతుంది తప్ప వాడికి పది రూపాయలు ఇచ్చి వాడిని పాడు చేయమాకు అని చెప్పి అంటారు. వెనక మళ్ళా పిల్లలకి అన్ని ఇయర్స్ ఉంటాయంటున్నారు. సిహెచ్ శివకుమార్ గారు, పిల్లలకి మా పాపకి ట్వంటీ ఇయర్స్, చిన్న పాపకి ఎయిటీన్ ఇయర్స్ అండి. శివకుమార్ గారు ఎక్కడి నుంచి లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు? నేను వాళ్ళ స్టూడెంట్ని అంటున్నారు. ఆహా, ప్రభాకర్ గారు స్టూడెంటా? Thank you, thank you. మా పిల్లలిద్దరూ కూడా దివ్యాంగ పిల్లలు. ఇగో ఇప్పుడే వారికి అన్నీ మనమే అయిపోయి ఉండాలన్నమాట. నాగలక్ష్మి చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు. Thank you, thank you, thank you very much. Shivakumar గారు కేసీఎల్ అంటున్నారు, అర్థం కాలా. ఓకేనా? ఈరోజు కంటెంట్ అయితే అదండి విషయం. ఎందుకంటే నిజమైన పుణ్యమూర్తులుగా ఉండాలి అంటే నిస్వార్థంతో సహాయం చేయాలి, ఏమీ ఆశించని సహాయం చేయాలి. అంటే మనం ఎదుటి వారికి ఏమి అవసరమైతే ఆ ఇచ్చే దాంట్లో మరలా తిరిగి మనం పుచ్చుకునేటట్లు కాకుండా అది ఇవ్వగ.